Hey guys, welcome back to my channel Poorni Collections. So నన్ను సపోర్ట్ చేస్తూ నాకు ఆర్డర్స్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సో అందులో భాగంగానే ఈ రోజు నాకు వచ్చిన ఆర్డర్స్ సింగిల్ డేలో ఇవన్నీ కూడా నాకు ఆర్డర్ వచ్చాయి. సో ఏమేమి వచ్చాయి అని మీరు చూడాలి అంటే వీడియోని స్కిప్ కాకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. సో ఇవి మనకు ప్యూర్ కలంకారీ కాటన్ sarees అండి. సో మెంతి కలర్ కి మనకు ఇలా పింక్ కలర్ లో బోర్డర్ అయితే ఇచ్చారు. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సో ఇందులో నెక్స్ట్ వచ్చేసి మనకు లైక్ మెహందీ గ్రీన్ టైప్ కి మనకు ఇలా చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. సో పళ్ళు అలాగే బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా మెరూన్ కలర్ లో ఇచ్చారండి. Okay, so pure cotton sarees ఈ summer సీజన్ కి ఇలాంటివి చాలా బాగుంటాయి. సో అలాగే ఇది మనకు పీకాక్ బ్లూ, పీకాక్ బ్లూ కి మనకు పళ్ళు ఇలా మెరూన్ కలర్ లో అయితే వచ్చేసింది. ఓకే, సో చాలా బాగుంది ఫిష్ డిజైన్ శారీ మొత్తం. సో ఈ రోజు ఆర్డర్ లో మనకు టాప్స్ కూడా వచ్చాయి. సో ఇది వచ్చి మనకు straight cut pure black colour అన్నమాట. సో బ్లాక్ కలర్ కి సో ఇలా ఇక్కత్ డిజైన్, ప్యూర్ కాటన్ అండి. summer సీజన్ కి ఇలాంటివి చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఫ్రాక్ మోడల్ లో ఉన్న ఇక్కత్, డబల్ ఇక్కత్ లో ఉన్న ఫ్యాబ్రిక్ తో మేక్ చేసిన టాప్స్ అండి. Okay, so XXL size. So చాలా బాగుంది. సో నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మనకు మంచిగా స్కై బ్లూ అలాగే బ్లాక్ కలర్ డబల్ ఇక్కత్తులో ఉన్న డిజైన్ తో మేక్ చేసిన టాప్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది మనకు నాట్స్. సో మనకు ఫినిషింగ్ అయితే చాలా బాగుంటాయండి. సో ఈ summer సీజన్ కి ఇలాంటి ఫ్రాక్స్ ఎవరు యూజ్ చేయరు చెప్పండి, అందరికీ కూడా చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ అలాగే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, సో ఇది కూడా double ikat, so frock model అండి. ఓకే, సో మనం బ్లాక్ కలర్ లెగ్గిన్ తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో భాగంగానే మనకు ప్యాంట్ ఫ్యాబ్రిక్స్ కూడా మనకు దొరుకుతాయి. ఓకే, సో ఇది మనకు 2.5 మీటర్ ఉంటుంది, మెరూన్ కలర్. సో జనరల్ గా మనకు semi white, black, maroon, blue అలాగే మెంతి కలర్, ఇలా టోటల్ 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో మేడం మనకు ఇలా మెరూన్ కలర్ లో అయితే ఆర్డర్ ఇచ్చారండి. సో నెక్స్ట్ ఇది సో పిల్లల ఫ్రాక్ కోసం అని చెప్పేసి పర్చేస్ చేసిన ఫ్యాబ్రిక్. ఓకే, ఒక నిమిషం ఆగు మ్యాగీ. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో నెక్స్ట్ పాప కోసం అని చెప్పి ఫ్రాక్ కూడా పర్చేస్ చేశాను. మనకి ఇక్కత్లోనే ఉంటుంది అనమాట ఫ్రాక్. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇది 5 ఇయర్స్ పాపకైతే వస్తుందండి.
సో నెక్స్ట్, సో నేను ఆల్రెడీ ఇంతకు ముందు రీల్స్ లో మీకు షేర్ చేశాను. సో మన దగ్గర లగేజ్ బ్యాగ్స్ అయితే చాలా ఎక్కువనే సేల్ అయ్యాయి. సో అందులో భాగంగానే మళ్ళీ మనకు 2 బ్యాగ్స్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. ఓకే, సో చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి, మనం ఈజీ వాషబుల్ అన్నమాట. సో మిషన్ లో కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్ గా. So next black and red colour combination ఉన్న లగేజ్ బ్యాగ్. సో హ్యాపీగా 1 వీక్ వరకు మనం ట్రావెల్ చేసుకోవాలి అంటే ఇలాంటి బ్యాగ్స్ చాలా యూస్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఓకే, సో ఇది కూడా నేను ప్రీవియస్ రీల్స్ లో అయితే పోస్ట్ చేశాను. సో ఆ పోస్ట్ చూసి మనకు సింపుల్ గా అలాగే లైట్ వెయిట్ లో చాలా బాగుంటాయి. సో ఇటువంటి హ్యాండ్ బ్యాగ్స్ బాగా ట్రెండింగ్ లో కూడా ఉన్నాయి కదా. ఓకేనా? సో ఇవి రెండు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్. సో అంతేకాకుండా మన దగ్గర హోల్సేల్ ప్రైసెస్ లోనే ఇలా నైట్ వేర్ కూడా ఉంటాయండి. ఓకేనా? సో బట్ మొత్తం బాక్స్ మొత్తం తీసుకోవాలి. బాక్స్ లో టోటల్ 5 పీసెస్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చి మనకు 55 centimeters, 3 to 4 years అన్నమాట. టీ షర్ట్ అలాగే షార్ట్ మోడల్లో వస్తుంది. ఇందులో కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. Okay, ash colour. So next light green colour, boys కి కానీ గర్ల్స్ కి కానీ. So depends on the size purchase చేయడం అనేది జరుగుతుంది. సో ఇలా రెడ్ కలర్ ఇచ్చి బాటమ్ అయితే ఇలా బుటీస్ టైప్ లో ఇచ్చారు. సో ఇది ఒక బాక్స్. సో నెక్స్ట్ బాక్స్ వచ్చేసి మనకు బేబీ బాయ్ కోసం అని చెప్పి పర్చేస్ చేశాను. సో ఇది కూడా 22 నుంచి 55 సెంటీమీటర్స్ లో ఉన్న బాక్స్ అండి. సో మంచిగా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. సో 3/4 అయితే వచ్చింది. స్కై బ్లూ అలాగే black colour. So next brick red అలాగే బ్లాక్ కలర్ ఇవి. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. కాలర్ నెక్ వచ్చి అక్కడక్కడ మనకు స్మాల్ డిజైన్ అయితే ఉంటుంది. టాప్ అండ్ బాటమ్ రెండు కూడా సేమ్ ఉంటుంది మనకు. సో మంచిగా మిల్టన్ బ్రాండ్ లో వస్తాయండి ఇవి. సో ఇందులో కలర్స్ వచ్చేసి సో ఇలా మనకు వైన్ కలర్, వైన్ కలర్ కాదు కాఫీ కలర్ టైప్ లో ఇచ్చారనమాట. So L size. So next వచ్చేసి మనకు పీకాక్ బ్లూ. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. So next green. So green కి ఇలా మనకు like pale pink colour type లో మనకు పైపింగ్ అనేది ఇచ్చాడు. సో నెక్స్ట్ ఆనియన్ పింక్. ఓకేనా? సో ఇవండి టోటల్ కలర్ కాంబినేషన్స్. అలాగే ఇవన్నీ కూడా నాకు ఓన్లీ సింగిల్ డే లోనే ఆర్డర్ వచ్చిన బాక్సెస్ అండి ఇవన్నీ కూడా. సో మీరు హ్యాపీగా online షాపింగ్ చేసుకోవచ్చు, offline షాపింగ్ రెండు కూడా ఉంటాయండి. సో మన దగ్గర. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా నాకు ఆర్డర్ ఇవ్వాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే వెంటనే కాంటాక్ట్ అయిపోవచ్చు. సో మీరు బిజినెస్ చేసుకోవాలి అన్నా సింగిల్ ఆర్డర్స్ ఇవ్వాలని కూడా సో హ్యాపీగా Poorni Collections ని కాంటాక్ట్ అయిపోవచ్చు అండి. సో చూసారు కదండి కలెక్షన్ అంతా కూడా. సో ఈ కలెక్షన్ లో మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. Okay, so like, share and subscribe for more videos. Thank you for watching all of you. Bye.